హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ విద్యా అర్హతతో టీజీఎస్ఆర్టీసీలో రెండు రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించి Telangana state police recruitment board నుంచి ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. దాదాపు పదిహేడు పదిహేడు వందలకు పైగా ఖాళీలు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. డ్రైవర్ పోస్టులు, అదేవిధంగా శ్రామిక్ ఈ యొక్క రెండు పోస్టులకు గాను ఈ టీజీఎస్ఆర్టీసీ నుండి మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విద్యా అర్హతలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మనం అప్లై అయితే చేసుకోవాలి, ఈ పోస్టుకు కావాల్సిన దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి మనం స్టార్ట్ అయితే అవుతుంది, ప్రతిదీ క్లియర్గా మనం ఇప్పుడు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పనిసరిగా వీడియోను లైక్ అయితే చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్ చూసుకుంటే మనకు పదిహేడు సెప్టెంబర్న ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ టీజీఎస్ఆర్టీసీలో ఈ రెండు రకాల ఉద్యోగాలకు సంబంధించి Telangana state level police recruitment board నుంచి ఈ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ దీని యొక్క టోటల్ ఖాళీలు చూసుకుంటే మనకు పదిహేడు వందల నలభై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో మనకు driver in Telangana state road transport corporation కింద వెయ్యి పోస్టులు భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా శ్రామిక్స్ in Telangana state road transport కార్పొరేషన్లో ఏడు వందల నలభై మూడు పోస్టులు భర్తీ చేస్తున్నారు. టోటల్గా పదిహేడు వందల నలభై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ డ్రైవర్ పోస్టులకు సంబంధించి పే స్కేల్ చూసుకుంటే మనకు ఇరవై వేల రూపాయలు స్టార్టింగ్ శాలరీ అయితే వస్తుంది. అదేవిధంగా ఈ శ్రామిక్స్ పోస్టులు అయితే ఏదో ఉన్నాయో వాటికి పదహారు వందల పదహారు వేల ఐదు వందల యాభై నుంచి మనకు బేసిక్ శాలరీ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ చూసుకుంటే మనకు అక్టోబర్ ఎయిత్ నుండి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వరకు మనం ఆన్లైన్ అయితే దరఖాస్తు చేసుకోవాలి. T G P R B Telangana state level police recruitment board యొక్క పోర్టల్ ఏదైతే ఉంటుందో దానిలో మనం రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే ఆన్లైన్ ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. ఈ డ్రైవర్ పోస్టులు ఏదైతే ఉన్నాయో ఈ డ్రైవర్ పోస్టులను మనకు డిస్టిక్ క్యాడర్ కింద భర్తీ చేస్తున్నారు. ఇక్కడ సంబంధించి పలు రకాల డిస్టిక్ క్యాడర్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. డిస్టిక్ క్యాడర్ వన్ కింద ఇక్కడ డిస్టిక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల నిర్మల్, ఆసిఫాబాద్, కొమరం భీం ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే జిల్లాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని డిస్టిక్ క్యాడర్ కేటాయించారు. ఆ క్యాడర్లో మనకు పోస్ట్ ఏదైతే పోస్ట్ అయితే ఉందో ఆ యొక్క పోస్ట్కు సంబంధించి ఖాళీల వివరాలు ఇక్కడ పొందుపరచడం జరిగింది. టోటల్గా వెయ్యి పోస్టులు డ్రైవర్ పోస్ట్ కింద కేటా కేటాయించారు. వీటికి సంబంధించి డిస్టిక్ క్యాడర్ కింద మనకు భర్తీ చేస్తున్నారు. ఇక అదేవిధంగా మనకు సంబంధించి ఏదైతే ఇవి శ్రామిక్ పోస్టులు అయితే ఉన్నాయో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఐటీఐ ట్రేడ్ కింద భర్తీ చేయడం జరుగుతుంది. ఈ మెకానికల్ డీజిల్, అదేవిధంగా మెకానికల్ మోటార్ వెహికల్ కింద కొన్ని వేకెన్సీ ఉన్నాయి, ఐదు వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి. అదేవిధంగా ఫిట్టర్ కింద నలభై మూడు పోస్టులు, అదేవిధంగా ఆటో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రికల్ నలభై మూడు పోస్టులు, పెయింటర్ పదిహేడు, వెల్డర్ పదిహేడు, కటింగ్ అండ్ సేవింగ్ అప్హోల్స్టర్ పదిహేడు పోస్టులు, మైల్ బ్రైట్ మెకానిక్ ఏడు వందల నలభై మూడు ఈ శ్రామిక్ కేటగిరీ కింద శ్రామిక్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన ఈక్వెంట్ ట్రేడ్ చూసుకుంటే మనకు ఇక్కడ నోటిఫికేషన్ పొందుపరిచారు. ఈ మెకానికల్ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏదైతే ఉండాలి, అదేవిధంగా ఫిట్టర్కి సంబంధించిన పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ ఏదైతే ఉండాలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ పొందుపరచడం జరిగింది. మీ నోటిఫికేషన్ ఒకసారి చూస్తే దానికి సంబంధించిన అర్హతల ప్రకారం మీరు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ శ్రామిక్ పోస్టులు కూడా మనకు డిస్టిక్ క్యాడర్ వైజ్గా అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం ఇందాక ఆల్రెడీ డ్రైవర్ పోస్టులకు సంబంధించి డిస్టిక్ క్యాడర్ ఏ విధంగా ప్రొవైడ్ చేయడం జరిగిందో అదేవిధంగా ఈ యొక్క శ్రామిక పోస్టులకు సంబంధించిన డిస్ట్రిక్ట్ క్యాడర్స్ అయితే కేటాయించడం జరిగింది. దాని ప్రకారం మనం అయితే ఇక్కడ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దీని యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ చూసుకుంటే ఆల్రెడీ వచ్చే నెల నుంచి అయితే మనం స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ ద్వారా టీజీపీఆర్సీ ఇది Telangana state level police recruitment board ఏదైతే ఉంటుందో మనం దానిలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థులకు సంబంధించి అప్లికేషన్ ఫీ చూసుకునే మనకు ఈ డ్రైవర్ పోస్టులకు సంబంధించి ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి సంబంధించి మూడు వందల రూపాయలు పే చేయాలి. అదర్ క్యాండిడేట్స్ ఏదైతే ఉంటారో ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన వాళ్ళు కానీ బీసీఈ బీసీకి సంబంధించిన వారు, జనరల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళందరూ ఆరు వందల రూపాయలు పే చేయాల్సి వస్తుంది. అదేవిధంగా శ్రామిక్ పోస్టులకు సంబంధించి ఎస్సీ ఎస్టీకి రెండు వందల రూపాయలు, అదర్ క్యాండిడేట్స్కి నాలుగు వందల రూపాయల ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. ఇక పేమెంట్ చూసుకుంటే మనకు టీజీపీఆర్ వెబ్సైట్లో మనం ఓటీపీ అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ నుంచి లాగిన్ అయ్యి అక్కడ నుంచి మనం అయితే రిజిస్ట్రేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించిన ఏజ్ యొక్క మనం చూసుకుంటే ఏదైతే డ్రైవర్ పోస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందో ఆ డ్రైవర్ పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు ఎలిజిబుల్ అయితే ఉంటారు. ఏజ్ లిమిటెడ్ చూసుకుంటే మనకు ట్వంటీ టూ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. జూలై ఫస్ట్ వరకు థర్టీ ఫైవ్ ఇయర్స్ నిండిన వారు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇరవై రెండు సంవత్సరాల నుంచి థర్టీ ఫైవ్ ఈ ముప్పై సంవత్సరాల వరకు ఉన్న అభ్యర్థులు ఈ ఏదైతే ఈ డ్రైవర్ పోస్టులు అయితే ఉన్నాయో దానికి అప్లై అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. S C, S T, B C and E W S వారికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అది ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ డ్రైవర్ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థులకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు ఎస్ఎస్సి క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరూ అప్లై అయితే చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు అప్లై చేసుకోవాలి. దాంతోపాటు మనకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే హెవీ డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలండి. ఆ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాళ్ళు వాళ్ళకి లెస్ దాన్ పద్దెనిమిది నెలల ఈ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసిన పద్దెనిమిది నెలల ముందు వాళ్ళకి ఇష్యూ అయితే చేసి ఉండాలి. అలాంటి వాళ్ళు ఈ ఎస్ఎస్సి క్వాలిఫికేషన్తో పాటు హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే ఈ శ్రామిక్ పోస్టులు అయితే ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకుంటు అవకాశం అయితే ఉంది. వీటికి కూడా ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. S C, S T, B C and E W S వారికి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వీళ్ళకి కూడా మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు కూడా ఎలిజిబుల్ ఈ యొక్క శ్రామిక్ పోస్టులకు అప్లై చేసుకోవడానికి. ఈ శ్రామిక్ పోస్టులకు అప్లై చేసుకునే అభ్యర్థులకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మినిమం ఐటీఐ క్వాలిఫై అయిన వాళ్ళు ఎలిజిబుల్. ఈ ఐటీఐలో మెకానికల్, డీజిల్ మోటార్ వెహికల్కి సంబంధించి కానీ, లేక షీట్ మెటల్ కానీ, అదే fitter, auto electrician, electronic, painter, welder, cutting and sewing, upholsterer ఈ యొక్క ఐటీఐలో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
వీటికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనం డ్రైవర్ పోస్టులకు సంబంధించిన అప్లై చేసుకున్న అభ్యర్థులకు సంబంధించి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. దాంతోపాటు మనకు డ్రైవింగ్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దానిలో క్వాలిఫై అయిన వాళ్ళకి సంబంధించి ఈ యొక్క మార్క్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. దీని ప్రకారం సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగులకు టీజీఎస్ఆర్టీసీ నుండి ఈ ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు పోస్టులకు గాను తెలంగాణ state level police recruitment board నుంచి ఈ నోటిఫికేషన్ జారీ చేశారు. మీకు కనుక వీడియో యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. Thanks for watching TechZao.